కానీ గాయత్రిని ఈ రాము కొట్టాడు అనేసి అనుకుంటారు అందరూ. చూడండి, తిట్టారు అనుకుంటారు ఖచ్చితంగా.
తిట్టారనుకోరు, తిట్టారనుకుంటారు. నాకు కళ్ళు మంట. Hi friends, welcome to పల్లెటూరు Gayathri vlogs. Friends ఎలా ఉన్నారు? మీరందరూ బాగున్నారు? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను కూడా చాలా అయితే చాలా బాగున్నాను అనమాట. నేను ఇప్పుడు ఎక్కడున్నానంటే మా తోడుకోడలు ఇంటికాడైతే ఉన్నాను అనమాట. వాళ్ళ ఇంటి దగ్గరికి అయితే వచ్చాను. వాళ్ళైతే ఊరికి వెళ్ళారు, నేనైతే ఇక్కడికి వచ్చాను అనమాట. నాకు ఈ ప్లేస్ అంటే చాలా ఇష్టం కాబట్టి ఇక్కడికి వచ్చి ఇక్కడ వంట చేసుకొని తినాలనిపించింది. అందుకనేసి ఈ రోజు ఇక్కడే మన cooking అయితే చేయబోతున్నాం. ఏం చేయబోతున్నాం అంటే ఆ ముందుగా మీకు పరిచయం చేస్తాను. ముందుగా ఏం చేయబోతున్నాం చెప్పే ముందు ఈ video ని ఎవరైనా కొత్తగా చూస్తున్న వారైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వల్ల మన వీడియోస్ చాలా అయితే మీకు అయితే వస్తాయి అనమాట. అందువల్ల అయితే ముందు లైక్ ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఏం cooking చేయబోతున్నానంటే ఆ నాకెంతో ఇష్టమైన రసం, దాంట్లోకి కోడిగుడ్డ ఆమ్లెట్ అయితే వేసుకోబోతాను అనమాట. ఇప్పుడైతే మనం తయారు చేసుకుందాము. ముందుగా చింతపండు నానేసుకుని కలుపుదల చేసుకుందాం. ఫ్రెండ్స్ కలుపుదల అయితే చేసుకున్నామంట చింతపండు అయితే. దీంట్లోకి అయితే నేనైతే రెండు టమాటాలు వేసుకొని అయితే దీంట్లో కలుపుదల చేసుకున్నాను. చూడండి, దీంట్లో అయితే టమాటాలతో పాటు కొత్తిమీర కరివేపాకు అయితే వేసుకున్నాను. కొత్తిమీర చాలా నీట్గా, కరివేపాకు చాలా నీట్గా కడిగి సన్న సన్న ముక్కలతో వేసుకున్నాను అనమాట. అది అంతా ఒకసారి కలుపుకుంటే ఈ రసము దీంట్లో ఇమిడి చాలా బాగా వాసన వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగా వస్తుంది అనమాట. చూడండి చాలా బాగుంది. దీంట్లో రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసుకున్నాను అనమాట. ఈ విధంగా అయితే నేను కలుపుదల అయితే చేసుకున్నాను. దీంట్లో కావాల్సింది అయితే మెయిన్ ఏంటంటే జీలకర్ర మిరియాలు కాబట్టి జీలకర్ర మిరియాలు కూడా బాగా పొడిగా దంచుకున్నాను. దాంట్లోకి కొంచెం ఒక పాయ తెల్లగడ్డ వేసుకుని కూడా దంచేసి పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు దీని మీద మూత పెట్టుకొని ఇప్పుడు మనం నెక్స్ట్ ఏం చేయాలంటే పొయ్యి మంట వేసుకొని మన చిన్ని పొయ్యి మీద చిట్టి వంటతో గబగబన వండేసుకుందాం అనమాట. పొయ్యి అయితే మంట మండిపోయింది మనకైతే. దీంట్లో సన్న కట్టుపుల్లలు పెట్టుకొని పొయ్యి ఆరిపోకుండా చిన్న కట్టుపులు పెట్టుకోవాలి. చిన్న పొయ్యి కాబట్టి చిన్న చిన్న కట్టలు పెట్టుకోవాలి. ఇప్పుడు కట్లు బట్టలు దీంట్లో ఫ్రెండ్స్ పొయ్యి అయితే రగులుకునేసింది అనమాట. ఇప్పుడు దీంట్లో బాండగిని పెట్టి మనం అయితే కొద్దిగా నూనె పోసుకుందాం. కూరకు సరిపడినంత నూనె పోసుకుందాము. నూనె కాగిన తర్వాత కొద్దిగా ఆవాలు వేసుకుందాం. ఈ నూనె కొంచెం కొంచెం వేడక నూనె అయితే పోసాం కదండి. ఇప్పుడు నూనె కాగిన తర్వాత మనం అయితే చిట్టుపట్టలాడే ఆవాలు అయితే వేసేసుకుందాము. ఆవాలు అయితే వేసేసుకున్నాము. అవి వేగిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న నే ఎండుమిర్చి కూడా రెడీ చేసుకున్నాం కాబట్టి ఈ ఎండుమిర్చి కూడా వేసుకొని ఏం చేసుకుందాం.
ఆవాలైతే అయిపోయినామంట. మనం దీంట్లోకైతే ఎండుమిర్చి చేసుకుందాము. ఎండుమిర్చి వేసి ఎంపుకుందాం. ఎండుమిర్చితో పాటు కొద్దిగా పసుపు అయితే వేసుకున్నాము. కొద్దిగా పసుపు. నాకైతే చాలా సంతోషంగా ఉందండి. ఎందుకంటే ఒకప్పుడు ఈ ఇక్కడ వంట చేసుకున్నాం కదా, ఆ గుర్తులన్నీ గుర్తుకొస్తాయి ఇక్కడ వంట చేస్తుంటే. నాకు ఈ స్థలం అంటే ఇల్లు అంటే చాలా ఇష్టం అనమాట. కాబట్టి ఈ రోజు ఇక్కడ వంట చేసుకోవాలనేసి చాలా ఆశ పుట్టి ఈ రోజు వంట అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఇక్కడైతే అది కూడా నాకు ఇష్టమైన వంట చేసుకుంటున్నాను తినడానికైతే. ఆ ఇప్పుడు మాటల్లోనే అయితే ఏగిపోయాయి కాబట్టి దీంట్లో కొద్దిగా మనం దంచి పెట్టుకున్న జీలకర్ర మిరియాలు వేసేసుకున్నాం. జీలకర్ర మిరియాలు వేసుకుని కొద్దిగా వేయించుకున్నాం. దాంతోపాటు కొద్దిగా కరివేపాకు కూడా వేసుకున్నాం, బాగుంటుంది చాలా. పట్పట పట్ట అంటున్నాయి. వేగిపోయాయి కదా. దీంట్లో అయితే ఇప్పుడు మనం కలుపుదల చేసి పెట్టుకున్న రసం అయితే పోసేసుకుందాం. ఇప్పుడు దీన్ని మొత్తం ఒకసారి ఇలా కలుపుకోవాలి. అప్పుడైతే ఈ ఎండుమిర్చిలో ఉన్న కారం ఈ రసానికి పట్టుకుంటుంది అనమాట. చాలా బాగుంటుంది టేస్ట్ కూడా, చాలా రుచిగా బాగుంటుంది అనమాట. ఫ్రెండ్స్ మనైతే ఇప్పుడైతే తిరుమల అయితే పెట్టేసుకున్నామట. ఈ ఉడికే లోపలైతే మీదైతే కొన్ని విషయాలు మాట్లాడాలనుకుంటున్నాను. చాలా రోజులైంది ఇక్కడ కూర్చొని వంట చేస్తే. నేనైతే అప్పుడైతే ఇక్కడే కూర్చొని వంట చేసుకున్నాము. ఇప్పుడు చాలా రోజులు చేసేసరికి ఆ విషయాలన్నీ అప్పుడు ఏమేమి వంటలు చేసావు అన్నీ గుర్తుకొస్తున్నాయి. నాకైతే చాలా సంతోషంగా ఉంది. ఈ చల్లటి వాతావరణానికి నాకెంతో ఇష్టమైన కూర అయితే ఇక్కడ చేసుకున్న దానికి చాలా ఆనందంగా అయితే ఉందన్నమాట. మీతో కూడా పంచుకోవాలనేసి ఈరోజు అయితే ఈ బ్లాగ్ అయితే చేయడం జరుగుతుందండి. కాబట్టి చాలా అయితే బాగుంది. దీంట్లోకి ఇప్పుడు అయిపోయింది కాబట్టి మనం అయితే ఫ్రెండ్స్ రసం అయితే కలజాలు చేసేసుకున్నాం కదా. ఇది ఉడికే లోపల అయితే మనం అయితే దీంట్లోకి నంచుకోవడానికి కోడిగుడ్డు ఆమ్లెట్ అయితే తయారు చేసుకుందాము. దాన్ని ఎట్లా చేసుకోవాలో సింపుల్ గా మాకు వచ్చిన పద్ధతిలో అయితే తయారు చేసుకుందాం అనమాట. ఇది పైన బురుగులు రావాలన్నమాట. అప్పుడు దాకా అయితే కొంచెం పొయ్యి మీద పెట్టుకుందాం. ఈ లోపల ఎర్రగడ్డ దొరుకుకుందాం కోడిగుడ్డులోకి. ఈ ఎర్రగడ్డ ఇప్పుడు కొనాలంటే చిన్న రేట్లు కాదు, కొనలేకపోతున్నా. ఎర్రగడ్డ అయితే నీట్గా కడుక్కొని తర్వాత చిన్న చిన్న ముక్కలు తరిగేసుకున్నాము. నీట్గా కడిగేసుకున్నాం కదా. ఇప్పుడు చిన్న చిన్న ముక్కలు తరుక్కున్నాం.
ఇదే నా కత్తిపీట. దీంతో చాలా జాగ్రత్తగా తరుక్కోవాలండి, ఎందుకంటే చెయ్యి చిన్న దిగిపడి ఒకసారి దీని కాడ ఏమో తరగడం ఎర్రగడ్డ తరగడం చెయ్యి కోసుకునేస్తాను నేనైతే. అప్పటి నుంచి నాకు ఇదంటే చాలా భయం ఉంది. చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి కాబట్టి ముందు ఈ మధ్య పెద్ద దెబ్బలు తరుక్కొని తర్వాత ఈ మొత్తం చిన్న చిన్న ముక్కలు తరుక్కొని ఆమ్లెట్కి మా చిన్న చిన్న ముక్కలు ఉంటే చాలా బాగుంటుంది అనమాట. అందుకని ఇంత సన్నగా తరుగుతున్నాను. ఏమి మరి ఇంత చిన్న తరిగేస్తాం అనుకోబాకండి, నాకు ఈ మాత్రం తినే చాలా ఇష్టం అనమాట. అందుకని ఇంత చిన్నగా తరుక్కోవాల్సి వస్తుంది. రసంలోకి కోడిగుడ్డు ఆమ్లెట్ అయితే చాలా బాగుంటుంది అనేసి చిన్నప్పటి నుంచి అలవాటు అయిపోయింది కాబట్టి నాకైతే ఇష్టము. ఎట్లా ఉంటుంది ఏందో మీరు కామెంట్ చేయండి.
వాళ్ళంట ఫ్రెండ్స్ మొత్తానికి ఏడుస్తారంట. మన గాయత్రి నిజంగానే ఏడుస్తుంది చూద్దాం. చూసారు ఫ్రెండ్స్, ఎర్రగడ్డలో ఒక మనిషిని ఏడిపించేసినాయి అనమాట. ఈ టైంలో ఎవరైనా వచ్చారంటే వాళ్ళ అమ్మ వాళ్ళు కానీ గాయత్రిని ఈ రాము కొట్టాడు అనేసి అనుకుంటారు అందరూ. చూడండి, తిట్టారు అనుకుంటారు ఖచ్చితంగా.
తిట్టారనుకోరు, తిట్టారనుకుంటారు. నాకు కళ్ళు మంటలు పడుతున్నాయి ఆడ,
ఎందుక రియల్గా ఏడుస్తున్నావా?
కంటి నీళ్ళు వస్తున్నాయి చూడు.
చూసినా
నేను కళ్ళు తెరవలేకపోతున్నా, కళ్ళు మంటలకి
సరే కానీ
కళ్ళు బగ్గు మండిపోతున్నాయి. ఒక్క ఎర్రగడ్డ జరిగిన మళ్ళీ
అయిపోయిందా?
అయిపోయింది.
అటు పోసి చెట్టుకి జాగ్రత్త, దాంట్లో పడదు కానీ
అదే భయం వేసింది.
పడదు కదా, పడలే కానీ. ఒకప్పుడు ఈ ఇంట్లో ఉమ్మడి ఉమ్మడి కుటుంబంగా ఉన్నాం అనమాట. నేను, మా తమ్ముడు, మా నాన్న వాళ్ళు అన్నమాట. ఉన్నప్పుడు ఫ్రెండ్స్ అందరూ ఒక ఈ ఇంట్లో ఉన్నాం అనమాట. ఇప్పుడైతే పెళ్ళి అయిన తర్వాత ఎవరు పాటుకు వాళ్ళు ఒక్కొక్కరి ఇళ్ళల్లో ఒక్కొక్క ఫ్యామిలీగా ఉన్నాము. ఇప్పుడు మా తమ్ముడు వాళ్ళు అనమాట డెలివరీ అవ్వడానికి మా మరదలు అయితే వెళ్ళింది. ఈ టైంలో ఇక్కడికి వచ్చి వీడియోలు చేస్తాను, ఎందుకంటే ఇక్కడైతే ప్రశాంతంగా ఉంటుంది అనేసి వీడియోలు చేస్తాను. సో ఫ్రెండ్స్, ఈ video ఈ ప్లేస్ మీకు నచ్చినట్లయితే ఒకసారి కామెంట్ చేయండి ఎలా ఉందనేది. కొత్తగా ఉంది కదా ఇక్కడ వీడియో చేస్తుంటే, అసలు ఎక్కడికైనా మేమే చేసుకున్నాం వీడియోలు ఎక్కడి నుంచి, కానీ ఈరోజు ఇటు దక్కింది అనమాట ఈ సమయం మాకు. తర్వాత మా తమ్ముడు వాళ్ళు వచ్చేస్తే మళ్ళీ వాళ్ళు చేసుకుంటారు అనమాట వీడియో వీడియోలు చేసుకోరు మామూలుగా అయితే ఇక్కడే ఉంటారనమాట.
ఎర్రగడ్డలు దొరికేసింది ఇప్పుడు ఆమ్లెట్ అయితే. నాకు దీన్ని తీయాలంటే చిన్న భయం కాదు. కరెక్ట్ పడింది. ఇప్పుడైతే గుడ్డ అయితే సన్నగా నెర్లిచ్చేటట్టు కొట్టుకొని తర్వాత దీంట్లో అయితే పోసుకున్నాను.
రెండు గుడ్లు.
రెండు గుడ్లు పోసా, మన ఇద్దరు చెరగ గుడ్లు. చిన్న ఆమ్లెట్ కాబట్టి చిన్న చిన్న ఆమ్లెట్కి చిన్న చిన్న. దీంట్లోకైతే ఇప్పుడైతే కొద్దిగా పసుపు పొడి వేసుకుందాము. కొద్దిగా పసుపు పొడి, కొద్దిగా సాల్ట్ వేసుకుందాం రుచి సరిప సరిపోయినంత.
రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకుందాం. కొద్దిగా మిరప్పొడి వేసుకుందాం. కొద్దిగా మిరప్పొడి వేసుకుని దీన్ని ఒకసారి కలబెట్టుకుందాం. మొత్తం కలుపుదల చేసేసుకుందాం. ఈ కోడిగుడ్డు అయితే ఇప్పుడైతే మనమైతే ఈ మొత్తం బాగా మిక్స్ చేసుకుందాం. అప్పుడైతే మిరప్పొడి అన్నీ కలిసిపోతాయి అనమాట. బాగా కలిసిపోయినాయి కదా. ఇప్పుడు దీన్ని అయితే పక్కన తీసి పెట్టుకుందాం కొంచెంసేపు. ఇప్పుడు మనం రసం పెట్టాం కదా, రసం అయితే ఉడికిపోయింది, బాగా తెరిలిపోతుంది. దీని అయితే మార్చేసుకుందాం గిన్నెలోకి. ఈ గిన్నెలోకి పోసేసుకుందాం.
స్మెల్ భలే వస్తుంది గాయత్రి, ఇప్పుడే స్మెల్ బాగుంది.
కొత్తిమీర వేసల్లా గమగమ వాసన. ఓ నిదానం
వావ్, ఆవిరి భలే వస్తుంది.
అయిపోయింది రసం.
ఈ వాసనకి అరుదైన అయిపోతుంది నాకైతే. గాయత్రి
వేడి వేడిగా అబ్బ చేయగలిగింది.
కాలుతుంది జాగ్రత్త.
వేడి వేడి రసం, ఆవిరికి ఆవిరికి గమగమని వాసన వస్తుంది.
రసం అయితే రెడీ అయిపోయింది.
కొత్తిమీర ఫ్లేవర్ భలే వస్తుంది వాసన. దీన్ని అట్లాగే పక్కన పెట్టి పెడతాం, మళ్ళీ చేయగలుగుతుంది మొత్తం. సో ఫ్రెండ్స్, ఒక ఐటమ్ అయితే రెడీ అయిపోయింది అనమాట. ఇంకా దీంట్లో నంచుకోవడానికి కోడిగుడ్డు ఆమ్లెట్ అయితే వేసుకుంటాను చెప్పాను కదా, ఇంకా దానికి రెడీ అయిపోయింది కాబట్టి దాన్ని కూడా తయారు చేసేసుకుందాం. దీని పక్కన పెట్టి దీని మీద మూత వేసుకుందాం. మూత పెట్టేసుకుంటే అట్టే ఉంటుంది అనమాట. ఇంకా తినేటప్పుడు ఇంకా చాలా బాగా స్మెల్ బాగా వస్తుంది. త్వర త్వరగా అయితే నీళ్ళైతే వంచేసి పొయ్యి మీద పెట్టేసాం కదా, అది కూడా త్వర త్వరగా విడిపోయింది. ఇప్పుడు దాంట్లో అయితే మనం తగినంత నూనె అయితే పోసుకుందాం. ఇప్పుడు ఈ నూనె ఎక్కిన తర్వాత కొద్దిగా ఆవాలు వేసుకొని మనం రెడీ చేసి పెట్టుకున్న ఎర్రగడ్డలు అయితే ఎర్రగా దారగా ఏం చేసుకుందాం. అయితే బాగా వేడెక్కింది. ఇప్పుడు దీంట్లో చిట్పట ఆవాలు అయితే వేసేసుకుందాం. ఆవాలు వేగిపోయాయి కదా, మనం సన్నగా తరిగి పెట్టుకున్న ఎర్రగడ్డలు అయితే వేసేసుకుందాం. మనమైతే ఎర్రగడ్డలు అయితే వేసాం కదా, అవి దోరగా వేయించుకొని అటు ఇటు అయితే ఎర్రగా రావాలన్నమాట. ఎర్రగా వచ్చేదాకా వేయించి తర్వాత మనం కలుపుదల చేసుకున్న కోడిగుడ్డు ఉంది కదా, దీనైతే దాంట్లో అయితే పోసుకుందాం. ఇప్పుడు కొద్దిగా ఎరుపు వచ్చిన ఎరుపు డాలు తిరిగాయి కదా, ఇప్పుడు దీనైతే దీంట్లో పోసేసుకుందాం. ఇది కొంచెం ఉడకనిచ్చి ఆమ్లెట్ అట్టు మార్చేస్తారనమాట. అయితే దాంట్లో పోసాం కదండి, అదైతే కొంచెం ఉడకాలన్నమాట. కొంచెం లేట్ అవుతుంది, ఎందుకంటే కట్లు పోయి కదా, కట్లు అయితే సరిగ్గా మండుకోవడం లేదు, కొద్దిగా చిన్నగా మంట మండుతుంది అనమాట, కొంచెం లేట్ అవుతుంది. ఇది అయిపోయిన తర్వాత టేస్ట్ ఎలా ఉందో మా బావ అయితే మీకైతే చెప్తాడనమాట. కోడిగుడ్డుకి రసం అయితే కాంబినేషన్ చాలా అయితే చాలా బాగుంటుంది. కాబట్టి ఎట్లా ఉంది అనేది మా బావ అయితే నేను చేశాను కాబట్టి మా బావ టేస్ట్ చేసి అయితే మీకు చెప్తాడు. ఇప్పుడైతే దీనైతే తిప్పించేద్దాం.
సూపర్గా వచ్చింది బా.
ఆమ్లెట్ భలే వస్తుంది వాసన, అన్ని కరెక్ట్ సరిపోయినాయి అనుకుంటా. గమగమ అంటుంది,
ఏం కలర్ తెచ్చిన బొమ్మలాగా ఏమి
సూపర్గా ఉంది.
సరిపోయి అన్నీ మ్యాచింగా.
వంట అయితే రెడీ అయిపోయిందండి, మీరే చూడండి. రసం రసంలోకి కోడిగుడ్డు ఆమ్లెట్ అయితే చేశాను అనమాట. ఇప్పుడు ఈ వంట ఎట్లా ఉందో మా బావ అయితే మీకైతే టేస్ట్ చేసి చెప్తారన్నమాట.
సో ఫ్రెండ్స్ మొత్తానికైతే వంట అయితే మన గాయత్రి అయితే చేసిందండి. చాలా ఇష్టంగా చేసింది వంట. ఎందుకంటే టేస్ట్ ఎలా ఉందో చూసి చెప్తాను అనమాట. గాయత్రి అనేసి ఒకప్పుడు ఈ విధంగా ఉమ్మడి కుటుంబం కూర్చొని తింటుండే వాళ్ళు అన్నమాట మేము. చాలా చాలా రసం అయితే భలే ఉందండి. వా స్మెల్ ఎదిరిపోతుందండి. కొంచెం చెప్తా. బా మామూలుగా కోడిగుడ్డు చేసేటప్పుడు కొంచెం ఉప్పు తక్కువైనా ఉప్పు ఎక్కువైనా చేస్తాం, దీంట్లో కరెక్ట్గా వేసారు అయితే సూపర్గా చేసిన నిజంగా. సో ఫ్రెండ్స్ మొత్తానికైతే ఆమ్లెట్ కూడా ఎక్సలెంట్ చేసింది గాయత్రి అయితే. చాలా thanks Gayatri. ఎందుకంటే సో ఫ్రెండ్స్ మొత్తానికైతే ఈరోజు video అయితే ఇదండి. ఇంకా నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం, నెక్స్ట్ cooking లో కలుసుకుందాం. చాలా బాగుంటుంది నెక్స్ట్ cooking అయితే. cooking video వస్తుంది, న్యాచురల్ బ్లాగ్ అని వస్తుంది. ఫ్రెండ్స్ మన వీడియోలు చూసిన ప్రతి ఒక్కరికి మా ధన్యవాదాలు. ఈ వీడియోకి ఒక లైక్ చేయండి ప్లీజ్, షేర్ చేయండి. ఇలాంటి వీడియోలు మా వీడియోలు కావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మా వీడియోలు మీకు వస్తాయి. ఇది ఫ్రెండ్స్ video. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అందరికీ thank you so much. ఇంతవరకు వాచ్ చేసిన దానికి అందరికీ thank you so much. అందరికీ బాయ్.